ఒడిశా, ఉత్తరాంధ్ర సమీపంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇక ఇదే సమయంలో ఏపీ వ్యాప్తంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అల్పపీడనం కారణంగా తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖ వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాల్లో శనివారం అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ సూచించింది. ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదివారం కూడా మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సూచించింది. ఇక గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు అత్యధికంగా మెదక్ జిల్లా టెక్మల్లో పదిహేడు సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో పద్నాలుగు సెంటీమీటర్లు, కామారెడ్డి జిల్లా ముద్నూరులో పదమూడు సెంటీమీటర్లు, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో పదమూడు, నిజామాబాద్ జిల్లా వర్నిలో పన్నెండు, మెదక్ జిల్లా రేగొండలో పదకొండు, నిజామాబాద్ జిల్లా కోటగిరిలో తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి రెండు వందల యాభై ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. హైదరాబాద్లో శుక్రవారం రాత్రి భారీ వర్షం కురిసింది. శనివారం ఉదయం వరకు కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్లో తేలికపాటి వర్షం కురుస్తుందని, సాయంత్రం భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది.